కలంతో చెలగాటమా? కలంతో చెలగాటమా? మహా న్యూస్ పై దాడి.
ఓకే. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను హరింపజేయడం కోసం కొంతమంది పెత్తందారులు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మొన్నటి వరకు జర్నలిస్టుల పైన దాడులు చేయడం జరిగింది. ఇప్పుడు ముందుకేసి మీడియా వ్యవస్థనే నాశనం చేయడం కోసం మహా టీవీ సంస్థ పైన మారణ ఆయుధాలతో గత 2 రోజుల క్రితం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది దుండగులు దాడి చేయడం చాలా సిగ్గుచేటు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది ఈరోజు మనం ప్రశ్నించే అవకాశం ఉన్నది. ఎందుకంటే జర్నలిస్టులపై దాడి చేస్తూ పత్రికా యజమాన్యాలపైన, సంస్థలపైన దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఇది కేవలం మహా టీవీ యాజమాన్యం పైన జరిగిన దాడి కాదు. ఇది ప్రజల హక్కులను భంగం కలిగించడం కోసం, ప్రజా స్వేచ్ఛను నిర్వీర్యం చేయడం కోసం కొంతమంది దుండగులు చేసే ఇది కుట్ర. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ, మహా టీవీపై జరిగిన దాడిని వ్యతిరేకిస్తూ ఈ రోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కాకతీయ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి అంబేద్కర్ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి ఎస్పీ గారికి ఆ దుండగుల పైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని జర్నలిస్టులను ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే మీడియా వ్యవస్థనంతా కూడా పటిష్టం చేయడం కోసము కఠినమైన చట్టాలను తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
మహా టీవీపై, కార్యాలయంపై కొంతమంది రాజకీయ దుండగులు దాడి చేయడం అనంటే అది ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద మచ్చ. ఇది సరైంది కాదు. ఏ పార్టీ అయినా సరే పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించడం అంటే ప్రజల్ని ప్రశ్నించే తత్వం లేకుండా చేయడమే అని చెప్పేసి నేను భావిస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అలాగే ప్రభుత్వాలకు కూడా పత్రికా మీడియా సంస్థలు వారధిగా పనిచేస్తున్నాయి. ఈ క్రమంలో అవినీతి ఆరోపణలు తమకు దృష్టికి వచ్చినప్పుడు వెలికి తీసే అటువంటి బాధ్యత కూడా పత్రికా మీడియా పైన ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో చేసినటువంటి వార్తా కథనాలను తీవ్రంగా పరిగణిస్తూ శారీరక అలాగే మానసిక దాడులకు పాల్పడడం అని అంటే దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఇది సరైంది కాదు. దీన్ని మేము భూపాలపల్లి జయశంకర్ జిల్లా కాకతీయ ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా, ఎక్కడా కూడా జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దుండగులను వెంటనే శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.